శ్రీ గణేశ శారదా దత్తాత్రేయ సద్గురు పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. swadharma ప్రేక్షకులకు కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం అంటే విశ్వావసునామ సంవత్సరం ఎలా ఉండబోతోంది, కర్కాటక రాశి వారికి గ్రహ సంచార రీత్యా ఎలా ఉంది, పరిహారాలేమిటి, పద్ధతులేమిటి, నివారణలేమిటి, జాగ్రత్తలేమిటి సమగ్రంగా చూద్దాం. పునర్వసు నాలుగవ పాదం, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలు కలిస్తే కర్కాటక రాశి. ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం ఏడు, అవమానం ఆరు. కర్కాటక రాశి వారికి గ్రహ సంచార ప్రకారంగా మే పద్నాలుగవ తేదీ నుండి భాగ్యస్థానంలోకి గురు సంచారం నవమంలో, రాహువు మే పంతొమ్మిదవ తేదీన కుంభరాశి అష్టమ స్థానంలోకి, కేతువు సింహరాశి ద్వితీయంలోకి, మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ నుండి శని మీనరాశి భాగ్యంలోకి. అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే కర్కాటక రాశి వారికి గ్రహ సంచార విశ్లేషణ, లాభంలో వ్యయంలో గురువు ఉంటాడు ఈ సంవత్సరం. ఎందుకంటే ఇప్పుడు లాభంలో ఉన్న గురువు వ్యయంలోకి మారుతాడు. మే పద్నాలుగవ తేదీన గురువు మారుతాడు కాబట్టి కర్కాటక రాశి వారికి గురువు లాభ వ్యయస్థానంలో, అష్టమ స్థానంలో రాహువు, ద్వితీయ తృతీయ స్థానాల్లో కేతువు, భాగ్యస్థానంలో శని. కొంత కర్కాటక రాశి వారికి చూసుకున్నట్లయితే పన్నెండో స్థానంలోకి గురువు రావటం లాభము నుండి ఒక ప్రభావం చూపిస్తుంది.
నవమంలో శని సంచారం కొంత ప్రభావాన్ని చూపించవచ్చు. కాబట్టి ఈ సంవత్సరం కర్కాటక రాశి వారికి మిశ్రమ ఫలితాలు అని చెప్పవచ్చు. మొత్తానికి ఈ సంవత్సరం సాధారణ ఫలితాలు, గతంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. చాలా ఇబ్బందులకు పరిష్కారాలు ఈ సంవత్సరం దొరుకుతాయి. అన్నింటిలో కూడా దాదాపు విజయాలు సాధించగలుగుతారు. కఠినమైనటువంటి సమస్యలకు అద్భుతమైన పరిష్కారాలు ఈ సంవత్సరం దొరుకుతాయి. కొంత విశేషమైనటువంటి అనుకూల వాతావరణము ఉంటుంది ఈ సంవత్సరం. కొన్ని సందర్భాల్లో ప్రతికూలమైనటువంటి వాతావరణం కూడా కర్కాటక రాశి వారికి ఉంటుంది. జాగ్రత్తగా ఉంటే అంతా బాగుంటుంది, అజాగ్రత్తగా ఉంటే అనేక ఇబ్బందులు ఉంటాయి. కుటుంబ విషయముల యందు ఒత్తిడి అనేటువంటిది విపరీతంగా ఉంటుంది. నూతన ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నటువంటి వారికి కొంత ప్రతికూలత మే తర్వాత కొంత బాగుండే ఆస్కారం ఉంది. నూతన వ్యాపార ప్రయత్నములు చేసేటువంటి వారు జాగ్రత్తగా ఉండండి. మంచి వ్యక్తులతో, మీ దగ్గరి వ్యక్తులతో మీకు వైరం సంభవించవచ్చు. ఇక విదేశాల్లో ఉన్నటువంటి వారికి సంవత్సరం వీసా సంబంధిత సమస్యలు కానీ అన్నీ దొరుకుతాయి, పరిష్కారాలు బ్రహ్మాండంగా దొరుకుతాయి. వాలంటరీ రిటైర్మెంట్ కూడా మీకు కుదరకపోవచ్చు. ఆర్థిక పరిస్థితి కొంతమేరకు అనుకూలంగా ఉంటుంది. ట్రాన్స్ఫర్లు కానీ ఉన్నతమైనటువంటి ప్రమోషన్ల విషయంలో కొంత నిరాశ తప్పకపోవచ్చు. వృధా ఖర్చులు పెరుగుతాయి. ఆదాయానికి ఖర్చులకు పొంతన అస్సలు ఉండదు కర్కాటక రాశి వారికి. షేర్లల్లో పెట్టుబడి పెట్టే వాళ్ళు జాగ్రత్తగా పెట్టండి, లేకపోతే మానేయండి. స్టేషనరీ వ్యాపారం, మాంస వ్యాపారం, మద్య వ్యాపారం, ఇనుము వ్యాపారం, ఇసుక ఇటువంటి వ్యాపారాలు చేసేటువంటి వారికి లాభాలు బాగానే ఉంటాయి. ఇక సంతానం విద్యాపరంగా ముందుకు వెళ్తారు. సంతానపరంగా మీకు అనుకూలత ఉంటుంది. కొంతమంది వ్యక్తులు మరచిపోలేని సహాయాన్ని మీ జీవితంలో మీకు చేస్తారు.
విద్యా విద్యార్థిని విద్యార్థులు మే లోపల పరీక్షలైతే బయటపడతారు. మే తర్వాత పరీక్షలు రాసేటువంటి వారికి మాత్రం ఒక పరి ప్రతికూల పరిస్థితి. కర్కాటక రాశి స్త్రీలకు విపరీతమైన పని ఒత్తిడి, మానసిక ఒత్తిడి, అనవసర విషయాలు కలవరపాటు పెడుతూ ఉంటాయి. లేని అనారోగ్యములు ఊహించుకొని భ్రాంతి పడుతూ ఉంటారు. అన్నదమ్ముల అన్యోన్యత ఉండక వైరము అధికమవుతుంది. ఈ సంవత్సరం మీకు నిజమైన బంధువులు, నిజము కాని బంధువులు, రాబంధువులు ఎవరో తెలిసిపోతుంది. కొంత ఆధ్యాత్మికత పెరుగుతుంది. అనాలోచితమైనటువంటి సమస్యల పట్ల ఆలోచనలు పెరుగుతాయి. సనాతన విద్యల పట్ల ఆకాంక్ష పెరుగుతుంది. నచ్చని సంఘటనలు కొన్ని జరుగుతాయి. కావాలి అనుకున్నటువంటి సంఘటనలు దూరం అవుతాయి. సంతాన పురోగతిపై శ్రద్ధ ఉంటుంది. వ్యాపారం కొంత వృద్ధి చెందుతుంది. విద్యా సంస్థల విషయంలో ఇబ్బందులు ఎదుర్కొంటారు. కుటుంబ విషయాల్లో కొంత అనుకూలత, కొంత ప్రతికూలత. రాజకీయ నాయకులు విపరీతమైన జాగ్రత్తలు తీసుకోకపోతే మీ మీద దుష్ప్రచారం పెరుగుతుంది. లేనిపోని అభాండాలు మీ మీద వెయ్యవచ్చు. కర్కాటక రాశి విద్యార్థిని విద్యార్థులు కష్టపడాలి. అయిన వాళ్లతో అపోహల బారిన పడే అవకాశము. స్థిరచరాస్తుల అమ్మకం విషయంలో సహోదర వర్గంతో మాట పట్టింపులు. వివాహాది శుభకార్యక్రమములైతే ఈ సంవత్సరం తప్పకుండా సిద్ధించే ఆస్కారం కూడా ఉంది. ఆధ్యాత్మిక క్షేత్రయాత్రలు, ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. మొత్తానికి ఈ సంవత్సరం కర్కాటక రాశి వారు తగు జాగ్రత్తలు తీసుకోకపోతే ఇబ్బంది పట్టం గ్యారంటీ. చూడండి, ఇక పరిహారాలు చూసినట్లయితే ఈ సంవత్సరం ప్రతి శుక్రవారము లలితా సహస్రనామము, దుర్గా కవచం చేయండి. కేతువుకు లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్ర పారాయణం, అలాగే ప్రతిరోజు శ్రీమాత్రే నమః అని జపం చేయటం, తద్వారా కొన్ని మంచి ఫలితాలు కలుగుతాయి. ప్రతి సోమవారము ఉపవాసం ఉండి శివాలయంలో నువ్వుల నూనెతో దీపారాధన చేయండి.
అలాగే రథసప్తమి కానీ ప్రతి సప్తమి రోజున సూర్య నమస్కారాలు, ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం కూడా చేయండి. సంకష్టహర చతుర్థి వ్రతం పడితే మీకు అనుకూలత పెరుగుతుంది. ఇవి చెయ్యండి. వీలుంటే అష్టవినాయక దర్శనం చేయండి. ఈ సంవత్సరం కర్కాటక రాశి వారు చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. కర్కాటక రాశి వారు బాగుండాలి అని కోరుకుంటూ మీ అందరికీ శుభాకాంక్షలు. వ్యక్తిగత జాతకం కోసం సంప్రదించాలనుకుంటే కింద కనిపిస్తున్న నెంబర్కు సంప్రదించండి. వ్యక్తిగతంగా చెప్పడం జరుగుతుంది. అపాయింట్మెంట్ తీసుకున్న వ్యక్తులకు మాత్రమే అపాయింట్మెంట్ కూడా ఫీజు ఉంటుంది, గమనించగలరు. జై శ్రీరామ్.